నిజామాబాద్ నుంచి మనకు ఈ ఉత్తర తెలంగాణలో నిజామాబాద్ నుంచి ఖమ్మం వరకు గోదావరి పరివాహక ప్రాంతం ఉంటుంది. ఈ ప్రాంతం మరి వెనుకబడ్డ ప్రాంతంగా, అడవుల ప్రాంతంగా, గోదావరి పరివాహక ప్రాంతంగా కొన్ని వందల సంవత్సరాలుగా ఉన్న జీవన శైలి ఈ ప్రాంతం నుంచే మరి గోదావరి ప్రవహిస్తూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా సమ్మక్క సారలమ్మ జాతరకు నిజామాబాద్ నుంచి పెద్ద ఎత్తున బస్సులలో వస్తూ ఉంటారు. ఈసారి కూడా నిజామాబాద్ ఉమ్మడి నిజామాబాద్ జిల్లా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఆహ్వానిస్తూ ఉన్నాం. మరి జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ముప్పై ఒకటి వరకు నిండు జాతర సమ్మక్క సారలమ్మ జాతర అవుతుంది. మరి మీ ఇన్ఛార్జ్ మినిస్టర్గా నేను అక్కడ ఆడబిడ్డగా ఉన్నా కాబట్టి మిమ్మల్ని అందరినీ పేరు పేరున ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ రావాలని కోరుకుంటూ, మరి రాబోయేది పుష్కరాలు కూడా వస్తున్నాయి. మేడారం తర్వాత మళ్ళీ పెద్ద ఎత్తున జనాలు జమయ్యి భక్తితో, మరి అదే విధంగా మరి ఎంతో ఆధ్యాత్మికతతో మరి గోదావరి పుష్కరాలకు కూడా పాల్గొంటారు. ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ సమావేశాన్ని సమ్మక్క సారలమ్మ సన్నిధిలో పెట్టినప్పుడు గోదావరి పరివాహక ప్రాంత ఎమ్మెల్యేలతోటి ఒక సబ్ కమిటీ వేసి ఇక్కడ గ్రామాలకు కూడా అభివృద్ధి, గార్డ్స్, ఏదైతే భక్తులు వచ్చి స్నానం చేయడానికి, తర్వాత ఇక్కడ పాత పురాతనమైనటువంటి దేవాలయాలన్నీ కూడా అభివృద్ధి చేయాలని, ఇక్కడ బాసర నుంచి భద్రాచలం వరకు సర్క్యూట్ లాగా చేయాలని, రోడ్లను, గుడులను, మరి ఇవన్నీ ఘాట్స్ను కూడా డెవలప్ చేయాలని వారు కోరడం జరిగింది. మరి తొందరలోనే అది కూడా మన ప్రాంతం నుంచి ఇక్కడ నుంచి మొదలైంది భద్రాచలం దాకా డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా నడుస్తాయని తెలియజేస్తూ అందరూ ఇందులో భాగం పంచుకోవాలని కోరుకుంటా ఉన్నాను. అదే కాకుండా ఈరోజు మరి మన ముఖ్యమంత్రి గారే హోంశాఖ మంత్రిగా కూడా వారు చూస్తూ ఉన్నారు. ఈ క్రమంలో అనేక రకరకాల కారణ అవాంతర కారణాల మీద ఉక్కుపాదం మోపుతూనే ఉన్నారు, డ్రగ్స్ లేకుంటే రకరకాల వాటి మీద. అదేవిధంగా చెడు అలవాట్లను దూరం చేయడంతో పాటు మరి మంచిని కూడా ఏ రకంగా పెంపొందించుకోవాలో తెలియజేస్తూ arrive live arrive rive arrive alive arrive alive ఈ కార్యక్రమాన్ని మరి పెట్టి అందరికీ హెల్మెట్స్ కూడా పెట్టుకోవాలని ఆదేశించడం జరిగింది. అరైవ్ అలైవ్ ఈ రెండు కూడా మరి మన జీవితాన్ని మనం అంటే పెంపొందించుకోవడం, మన ఆయుష్ను పెంచుకోవడం. ఈరోజు మరి అన్నిటికంటే ముఖ్యం లైఫ్. మనం జీవితంతో అంటే ప్రాణంతో ఉండాలి. ప్రాణంతో ఉంటేనే నువ్వు ఏదైనా సాధించగలుగుతావు. అందుకని అతివేగం ప్రమాదకరం, ప్రాణాపాయాన్ని ఇస్తుంది. వేగం వద్దు. అదేవిధంగా నువ్వు స్లోగా పోతున్నా కూడా ఒక్కొక్కసారి ఎవరో వచ్చి మనల్ని ఢీ కొడుతూ ఉంటారు అకారణంగా. అసలు అటు రోడ్డు ఉండదు, లేకుంటే వేరే ఏం అవకాశం ఉండదని మనం మంచిగా ఫ్రీగా పోతుంటాం. అవతలోడు వచ్చి మనల్ని మరి యాక్సిడెంట్ చేసి చంపేస్తూ ఉంటారు. అలాంటి ప్రాణాపాయ పరిస్థితులలో కూడా మనిషి ప్రాణాన్ని కాపాడేది హెల్మెట్. కాబట్టి చాలా మందిని అయ్యో హెల్మెట్ పెట్టుకుంటే బతికటోడు, హెల్మెట్ పెట్టుకుంటే బతికటోడు అని అనేక మంది దగ్గర మేము విన్నాం, చూసినాం. కాబట్టి ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఆదేశించి మరి అరైవ్ అలైవ్ అనేటువంటి ప్రోగ్రాంను ఏర్పాటు చేసి ఈరోజు పెద్ద ఎత్తున హెల్మెట్స్ కూడా పంచి అవేర్నెస్ను క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఈ అవేర్నెస్ ప్రోగ్రాంతో పాటు మనం ఎన్నెన్నో కొనుక్కుంటాం, లక్షల రూపాయలు ఖర్చు పెడతారు, వేల రూపాయలు ఖర్చు పెడతారు. కానీ మనల్ని కాపాడే, ప్రాణాన్ని కాపాడే మరి హెల్మెట్ను మనం కా కొనుక్కోలేకపోతుంటాం. కాబట్టి ఖచ్చితంగా హెల్మెట్ అనేది ధరించాలి, కొనుక్కోవాలి. దానికోసం ఈరోజు మరి ఆర్మూర్లో ఏసీపీ గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని, ఆ హెల్మెట్స్ను పంచి అవేర్నెస్ ఇచ్చే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ కూడా ప్రాణాల్ని కాపాడుకుందాం, మన పిల్లలకు మంచి భవిష్యత్తునిద్దాం. మనం బాగుంటేనే మన కుటుంబాలు బాగుంటాయి. కాబట్టి మనల్ని మనం కాపాడుకుంటూ మన ముందు మనం కన్న పిల్లల్ని, మనల్ని కన్న తల్లిదండ్రుల్ని మరి వాళ్ళకు కూడా ఆసరాగా ఉందామని తెలియజేస్తూ అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
కొంచెం కిందికి పెట్టు ఫోన్, కిందికి పెట్టు.
ఈరోజు ఆర్మూర్ పట్టణంలో మరి వివిధ అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న స్థానిక ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు వినయ్ రెడ్డి గారికి, అన్వేష్ రెడ్డి గారికి, మరి మార్కెట్ కమిటీ చైర్మన్లకు, ఇతర ప్రజాప్రతినిధులకు, పత్రికా మీడియా సోదరులకు నమస్కారం. చాలా సంతోషం. మన గ్రామాలను మనం అభివృద్ధి చేసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా ఒకరు కేంద్ర ప్రభుత్వం నుంచి మరి ఉంటే, మరి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఉంది. మా ప్రభుత్వం నుంచి కూడా అన్ని రకాలుగా గ్రామాల అభివృద్ధి కోసం కృషి చేస్తా ఉన్నాం. ఇంకా కూడా నిధులు తప్పకుండా శాంక్షన్స్ ఇస్తాం. కేంద్రం కూడా సంపూర్ణంగా సహకరించి మరి పట్టణాల అభివృద్ధికి సంపూర్ణ సహకరించి గ్రామాలలో కూడా ఈ ఉపాధి హామీ కూడా తగ్గించకుండా ఖచ్చితంగా గతంలో ఎట్లయితే వంద రోజుల పనికి కేంద్ర ప్రభుత్వమే నిధులు ఇచ్చేదో ఆ పనుల ద్వారా అత్యధికంగా గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కార్యక్రమాలు జరిగేది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో హండ్రెడ్ డేస్ వర్క్స్కు సంపూర్ణంగా పూర్తిగా కేంద్ర ప్రభుత్వమే భరిస్తే అత్యధికంగా నిధులు వస్తాయి. కాబట్టి దాన్ని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు మరి ఆర్మూర్ కానీ బాల్కొండ నియోజకవర్గాల్లో పర్యటిస్తూ ఉన్నాం.
గెలకగానే
మాకు కొంచెం మేడారం సమ్మక్క సారలమ్మ జాతర పనులు కూడా ఈ రోజు నుంచి మండే మెలుగుడు పండుగ అని మరి మేడారంలో మా ఇళ్ళల్లో కూడా అందరి ఇళ్ళల్లో ఈరోజు బుధవారం నాడు మరి గ్రామ గ్రామాన ఆదివాసులంతా మరి పండగ చేసుకొని నెక్స్ట్ బుధవారం వరకు అందరూ జాతరలో ఉంటారు.
తీనేనా హలో ఆడనే ఉన్నా
నాలుగు రోజుల జాతరలో అంద అన్నీ కూడా అద్భుతంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సకల సౌకర్యాలకు నిధులిచ్చి వారు వారి కుటుంబము మా క్యాబినెట్ సోదరులు అందరూ కూడా పాల్గొని మరి ఇక్కడ మన యొక్క జాతర పనులను మొన్ననే ప్రారంభించారు. రాబోయే కాలంలో కూడా గోదావరి పరివాహక ప్రాంతం పుష్కర ఘాట్ రాబోతుంది, పుష్కరాలు రాబోతున్నాయి. ఈ సందర్భంగా ఈ పుష్కరాలకు కూడా అత్యధికంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిధులు ఇస్తానని కూడా చెప్పడం జరిగింది.
అన్న లో కొద్దిగా కింద చూడు టీ నైన్.
గోదావరి పరివాహక ప్రాంతం ముఖ్యంగా బాసర నుంచి భద్రాచలం వరకు కూడా మరి ఈ జాతర అనంతరం నెక్స్ట్ గోదావరి పుష్కరాల మీద రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెడతా ఉంది.
కిందికను సాజిద్, కిందికను లోగో కిందికను
రాబోయే కాలంలో అత్యధికంగా మన ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి కూడా నిధులు వచ్చి ఈ ప్రాంత ప్రజల రోడ్లు కానీ పురాతన దేవాలయాలు కానీ భక్తి విశ్వాసాలన్నీ కూడా కాపాడతామని, కాపాడే విధంగా అభివృద్ధిని చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ ఆర్మూర్ పట్టణ అభివృద్ధి కార్యక్రమాల నిత్య రీత్యా మరి అమృత్ మహోత్సవంలో నలభై మూడు కోట్లు, అదేవిధంగా టియుఎఫ్ ఎఫ్ఐడిసి నుంచి పంతొమ్మిది కోట్ల అరవై రెండు లక్షలతోటి మరి నిధులు ఇవ్వడం జరిగింది.
సాజిద్, కిందికను లోగో బిట్టి.
ఇప్పటికే పట్టణంలో రకరకాల అభివృద్ధి కార్యక్రమాలను మరి నిర్వహిస్తూ ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి మన స్థానిక ఇన్ఛార్జ్ గారు వినయ్ రెడ్డి గారు, అదేవిధంగా మరి వ్యవసాయ శాఖ చైర్పర్సన్ గారు అన్వేష్ రెడ్డి గారు, అదేవిధంగా కార్పొరేషన్ చైర్మన్, మున్సిపాలిటీ చైర్మన్లు, ఆ చైర్మన్, అదేవిధంగా కౌన్సిలర్స్ కౌన్సిలర్స్ ఇక్కడ కార్పొరేషన్ కౌన్సిలర్స్, అదేవిధంగా నూతనంగా ఎన్నికై వచ్చినటువంటి మా సర్పంచ్ సోదరులకు అందరికీ, వారిని గెలిపించడం కోసం కృషి చేసినటువంటి నాయకులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మొన్న జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికలలో ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచే రాష్ట్రంలో హైయెస్ట్ గెలిచినటువంటి రికార్డు మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో, కాంగ్రెస్ పార్టీలో ఈరోజు నిజామాబాద్ జిల్లాకు దక్కింది. అవన్నీ తీసినప్పుడు అన్ని జిల్లాల కంటే ఈ యొక్క నిజామాబాద్ ఉమ్మడి జిల్లా మరి అన్ని జిల్లా ఉమ్మడి పది జిల్లాల కంటే ముందంజలో ఉండడం జరిగింది. ముఖ్యమంత్రి గారు మీ అందరికీ నా తరపు నాకు అభినందన చెప్పి మీ అందరికీ చెప్పమని కూడా చెప్పడం జరిగింది. ఆ మధ్యకాలంలో మంత్రుల యొక్క రివ్యూ జరిగినప్పుడు వాస్తవానికి నాకు కంగ్రాచులేషన్ చెప్పి, కానీ మీరు ఎక్కడో అక్కడ కష్టపడి మీరు గెలిపించుకోవడం జరిగింది. మీకు మరి ముఖ్యమంత్రి గారి తరఫున నేను ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా తప్పకుండా మరి మొన్ననే రెండు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలను రిలీజ్ చేసినాం. గత రెండు సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్నటువంటి రెండు వేల కోట్ల రూపాయలు కూడా కేంద్రం దగ్గర పెండింగ్ ఉన్నాయి. అవి కూడా ఈ వారం రోజులలో ఒక విడత రాబోతున్నాయి. ఇక్కడ వచ్చిన సర్పంచులు కూడా ప్రణాళికబద్ధంగా గ్రామాలను అభివృద్ధి చేసి ఆదర్శవంతమైన గ్రామాలుగా తీర్చిదిద్దాలని నూతనంగా ఎన్నికైనటువంటి సర్పంచులందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇంకా ఎలాంటి పనులు కావాలి, ఏం కావాలి అనేది కూడా మీకు ట్రైనింగ్స్ కూడా పెట్టడం జరిగింది. పంతొమ్మిదో తారీఖు నుంచి ట్రైనింగ్ ఉంటేనే ఏదైనా తెలుస్తుంది కాబట్టి ట్రైనింగ్స్ కూడా ఇస్తా ఉన్నారు. గ్రామ పంచాయతీలను గెలిపించినటువంటి స్ఫూర్తితో, గెలిచిన స్ఫూర్తితో మరి పట్టణాలలో కూడా అత్యధికంగా మరి కాంగ్రెస్ పార్టీ మొన్నటిసారి చూస్తే ఎనభై నుంచి ఎనభై ఐదు పర్సెంట్ ఈ జిల్లాలో మరి కాంగ్రెస్ గెలిచింది ఉమ్మడి జిల్లాలో. కాబట్టి మొత్తం ఓవరాల్ గా మనం లెక్కేసినప్పుడు ఎనభై ఐదు పర్సెంట్ కూడా ఒక్కొక్క నియోజకవర్గంలో గెలవడం జరిగింది. అదే స్ఫూర్తితో స్థానిక నాయకులు మరి ప్రజలను, కార్యకర్తలను సమన్వయం చేసుకుంటూ లీడర్లందరూ పబ్లిక్ దగ్గరికి వెళ్ళి కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరించే సంక్షేమ పథకాల గురించి వివరించండి. కాంగ్రెస్ ప్రభుత్వమే గ్రామాలనైనా పట్టణాలనైనా అభివృద్ధి చేయడానికి మరి ఎప్పుడు కూడా ప్రజా సంక్షేమాన్ని కొనసాగించడానికి ముందుంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నాయకులు చాలా మంది పోటీ పడతారు, కానీ ఒక్కరికే అవకాశం వస్తుంది. పోటీ పడేటువంటి నాయకులకు కూడా ఒకటే విజ్ఞప్తి, మనం ఏదో టికెట్ అడిగి తీసుకొని గెలిచి అంటే పుట్టిన నిలబడి అని కాదు, మనం మనం కూడా ఒక్కొక్కసారి ఆలోచించుకోవాలి. మనం గెలవగలిగే అభిమానము జనంలో ఎంత ఉంది అని కూడా ఒక్కొక్కసారి మనం సర్వేలు చేయించుకొని నిలబడితే మీరు గెలిచినందుకు మీకు గౌరవం దక్కుతుంది, మన పార్టీకి గౌరవం దక్కుతుంది. మీరు ఓడిపోయే ఓడిపోతా అయినా కూడా నాకు టికెట్ ఇవ్వండి అని లొల్లి పెట్టుకుంటే మీరు ఓడిపోతారు, పార్టీ కూడా ఓడిపోతారు. కాబట్టి అప్పుడు ఓడిపోయిన ఓడిపోయి మళ్ళీ ఇంకేదైనా పదే పదవి అడిగినా కూడా కష్టమవుతుంది. కాబట్టి మరి ఇక్కడ కూడా వినయ్ రెడ్డి గారు, మరి ఇక్కడ ఉన్న నాయకులు అందరూ సమన్వయం చేసుకొని ఈ గ్రూపు ఆ గ్రూపు లేదు, ప్రజల అభిమానం ఉన్న నాయకులను సెలక్షన్ చేయండి, ప్రజల మధ్య ఉండే నాయకులను సెలక్షన్ చేయండి రిజర్వేషన్ల ఆధారంగా. అట్లా పార్టీ జెండా గెలవాలి తప్ప ఇక్కడ సీతక్క మనిష, అన్వేష్ రెడ్డి మనిష, అందరం కాంగ్రెస్ జెండా కింద ఉన్నాం కాబట్టి కాంగ్రెస్ జెండాను మనం ఎగిరేసుకోవడమే మనందరి లక్ష్యంగా. ఇవాళ నేను ఓడిపోయే పరిస్థితి ఉంది అనుకున్నప్పుడు ఇంకొకరికి టికెట్ ఇప్పించి లీడర్లు కూడా ఇవాళ నేను గెలిపించి తీసుకొస్తా అని ఆ రకంగా ముందు పడాలి. అంతేగాని గెలిస్తేంది ఓడితేంది అనేది మనం అట్లా ఆలోచించదు. ఇది మన ఇల్లు, మన కుటుంబం, మన పార్టీ అంటే మన ఇల్లు, మన సభ్యులు అంటే మన కుటుంబం. కాబట్టి కుటుంబానికి ఎంత ప్రయారిటీ ఇస్తామో మనకింత గౌరవాన్ని ఇచ్చే పార్టీని కూడా, పార్టీ సభ్యులను కూడా అంత గౌరవించుకోవాలి. కాబట్టి గెలిచిన సర్పంచులు కూడా ఏ మేము గెలిచినాం, లోకల్ లీడర్లతో మాకేం సంబంధం లేదు, ఏ మేమే సుపీరియర్ అనుకోవద్దు. ఎప్పుడు మంత్రులమైనా ఎమ్మెల్యేలమైనా కార్యకర్తలు, లోకల్ జనాలు అందరితో కలిసి ఉంటేనే రాజకీయంలో నెగల అంటే ముందుకు రాగలుగుతాం. కాబట్టి గెలిచిన సర్పంచులు కూడా మరి గెలవగానే మనకు ఏ కార్యకర్త అవసరం లేదు, ఏ లీడర్ అవసరం లేదు అనేది రావద్దు, అందరినీ సమన్వయం చేసుకోవాలి. అట్లనే మున్సిపల్ కౌన్సిలర్స్ కూడా మాజీలు కానీ, రేపు రాబోయే వాళ్ళు కానీ, గెలిపించే నాయకులు కానీ అందరూ ఐక్యంగా ముందుకెళ్ళండి. ఖచ్చితంగా కావాల్సినటువంటి నిధులన్నీ కూడా తీసుకొచ్చి ఈ యొక్క జిల్లాను, ఈ యొక్క నియోజకవర్గాన్ని, ఈ యొక్క ఆర్మూర్ పట్టణాన్ని అభివృద్ధి చేసుకుందాం. మాకు కొద్దిగా మేడారం బిజీ, మొన్నటిదాకా సర్పంచ్లో బిజీ, వీటితోటి ఎక్కువ నేను రాలేకపోయినా కానీ మేడారం ఇప్పుడు ఈ ఎలక్షన్ కోసం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని ఇన్ఛార్జ్ వేయడం జరిగింది. వారు కూడా ఈరోజు మీటింగ్ పెట్టి హైదరాబాద్ లో మరి ముఖ్యులు ముఖ్యులు వెళ్ళి ఆ ఒక్కొక్క కౌన్సిలర్ నుంచి అంటే ఒక్కొక్క వార్డు నుంచి మూడు మూడు పేర్లు కూడా అడుగుతున్నారు. కాబట్టి అవి తీసుకొని వెళ్ళండి దయచేసి. స్టేజ్ మూలంతా ఇదంతా ఒక వేవ్, గోదావరి వేవ్ కాబట్టి ఉంటది. కాబట్టి మీరు అందరూ కూడా మరి రావాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
సంజు సంజు పో.
ఇవన్నీ నాకు మళ్ళీ ఇచ్చేసేయండి, నేను అక్కకి ఇచ్చేస్తా.